బెంగళూరు గోవా తరహాలో కూడా ఉన్నట్టు అత్యుత్తమ న్యాయ కళాశాలను అమరావతిలో వంద ఎకరాల్లో నిర్మిస్తామని అంటున్నారు. అంటే మరోవైపు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగా కూడా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కూడా కేంద్రానికి ప్రతిపాదన పంపుతున్నామని అంటున్నారు. సో ముందుగా న్యాయ కళాశాల గురించి ఏమంటారు? అంటే బెంగళూరు గోవా తరహాలో అమరావతిలో నిర్మాణం కాబోతోంది కదా.
ఇది గుడ్ సిగ్నల్ అండి. ఎందుకంటే లాయర్ అనగానే మనం క్రిమినల్ కేసులు, తర్వాత సివిల్ కేసులు వాదించే వాళ్ళే మనకు అవుపడతారు.
అవును.
కానీ రానున్న కాలంలో కమర్షియలైజేషన్ తోటి రాష్ట్రాల్లో ఇండస్ట్రియలైజేషన్ ఊపందుకుంటుంది. కాబట్టి కంపెనీల కంపెనీలకు ఉపయోగపడేటువంటి క్యాంపస్ రిక్రూట్మెంటు ఇటువంటి శరవేగంగా జరుగుతున్నాయి. కాబట్టి ఇవాళ న్యాయ కళాశాల స్థాపించడం వల్ల throughout national market, throughout state మార్కెట్లో కూడా లాయర్స్కు రిక్రూట్మెంట్ లభించేటువంటి అవకాశం ఉంది. తర్వాత రెండవది, ఆ క్వాలిటీ ఉన్నటువంటి లాయర్స్ను ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఇవాళ తెలంగాణలో నల్సార్ విశ్వవిద్యాలయం ఉంది.
అవును.
అది నేషనల్ లెవెల్లో ర్యాంకింగ్లో ఎప్పుడు కూడా ఫస్ట్ త్రీలో ఉంటుంది. అందుకని ప్రైవేట్ కళాశాల పోయి సబ్ స్టాండర్డ్గా చదివి వచ్చి lawyers sub standard law practice ఇవన్నీ అవాయిడ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒక ఎమినెంట్ లాయర్స్ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. తర్వాత రానున్న డెవలప్డ్ సొసైటీలో వాళ్ళ పాత్ర పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ఆస్తి అని చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి దాన్ని నెలకొల్పితే ఇవాళ నల్సార్లో చదివినటువంటి వాళ్ళు దరిదాపు నైంటీ పర్సెంటేజ్ ఫైనల్ సెమిస్టర్నే రిక్రూట్ అవుతున్నారు. కాబట్టి రేపు అమరావతిలో కూడా అది స్థాపిస్తే అటువంటి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇది స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచి ఉపయోగకరమైన విషయం.
ఎస్ ఎస్
సో దీన్ని బట్టి చూసుకుంటే అంటే స్టూడెంట్స్ కూడా ఎక్కువగా ఎల్ఎల్బి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా సార్?
ఖచ్చితంగా.
ఒకవేళ నిజంగా మన ఊర్లో
ఎందుకంటే వాళ్ళు షైన్ అవుతుంటే ఆ షైన్ అయ్యేటువంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళకు రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ జరుగుతుంటే వాటి వాటిని చూసి ఇన్స్పైర్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ఇన్స్పిరేషను మనం మనం మోటివేట్ చేసిన దానికన్నా, మనం ప్రచారం చేసిన దానికన్నా, మన ఎదురుగున్నటువంటి ఆబ్జెక్టివ్ని అచీవ్ చేస్తుంటే స్టూడెంట్స్ మిగతా వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ వస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక ఆస్పెక్ట్లో ఇది ఒక మంచి క్వాలిటేటివ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ మీద ఉండేటువంటి అవకాశం ఉంది.
సో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కేంద్రానికి ప్రతిపాదన పంపుతామని అంటున్నారు సార్, ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగా. ఈ హైకోర్టు బెంచ్ గురించి ఏమంటారు?
ఇది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కోస్టల్, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఒక కంపాక్ట్గా లేదు, తెలంగాణ లెక్క కంపాక్ట్గా లేదు. తెలంగాణలో హైదరాబాదు అన్ని అవుట్ సైడ్ సైడ్ ఉన్నటువంటి జిల్లాలకు సమదూరంలో ఉంది. ఆ గద్వాల్ ఎంత దూరం ఉంది హైదరాబాదు, హైదరాబాద్ కూడా అంతే దూరం ఉంది. అట్లా సెంటర్ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ అక్కడ శ్రీకాకుళం నుంచి ఇక్కడ కర్నూలుకు చాలా దూరం ఉంది, ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఉంది.
అవును.
కాబట్టి ఆ గతంలో YS Jagan ప్రభుత్వ హయాంలో మూడు రాజధానులన్నీ ఊదరగొట్టారు. కర్నూలు కోస్టల్ సహజంగానే రాయలసీమ ప్రాంత వాసులు మాకు ఒక రాజధాని వస్తుందని ఆశపడ్డారు. అయినప్పటికీ ఓటు చేయలేదనుకోండి, కానీ అట్లా ఆశపడున్నటువంటి ప్రజలకు తర్వాత సుదీర్ఘ ఉన్నటువంటి ప్రాంతంలో ఒక హైకోర్టు బ్రాంచ్ నెలకొల్పితే అది ఒక తప్పేం కాదు. కాబట్టి ఆ అది రాయలసీమ కేసులు ఆ బెంచ్కి అలాట్ చేస్తారా, లేకపోతే సంవత్సరానికి కొన్ని నెలలు నడుపుతారా, అది పర్మనెంట్గా నడుపుతారా, అదంతా తర్వాత డెసిషన్ జ్యుడిషియరీ నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఏదేమైనా అటు శ్రీకాకుళం ఇటు కర్నూలు ఇంత దూరం ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఒక బ్రాంచ్ పెట్టడం అనేది సహజం. మిగతా రాష్ట్రాల్లో కూడా అటువంటి బ్రాంచ్లు ఉన్నాయి. ఉదాహరణకు మద్రాస్ స్టేట్ ఉంది, మద్రాస్ హైకోర్టు బ్రాంచి మదురైలో ఉంది. అందుకని అటువంటి ఏర్పాటు చేయటం అనేది ప్రజలకు సౌకర్యంగానే ఉంటుంది.
అయితే కేసుల దర్యాప్తును కూడా వేగవంతం చేయాలి, శిక్షల శాతాన్ని కూడా పెంచేందుకు అధునాతన పద్ధతులను కూడా పాటించాలని చెప్పేసి అధికారులకు సూచించారు సార్ సీఎం. సో దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటి? ఇంకా ఎంత సత్వరమే కేసులు పరిష్కారం అవుతూ ఉంటే ఎలాంటి లాభాలు చేకూర్చుతాయి?
జనరల్గా ఇప్పుడు పెట్టిన కేసులు అసలు మునగాడు అనుకున్న సిబిఐ పెడితే కూడా నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఎక్విటల్స్ ఉన్నాయి. ఓన్లీ టూ పర్సెంటేజ్ కేసులనే కన్విక్షన్స్ అవుతున్నాయి. ఇప్పుడు అన్ని కేసులు పెట్టి విచారణ నాటికి విచారణ సైంటిఫిక్గా జరగక కోర్టుల్లో ఎక్విటల్ అయితే పెట్టిన పోలీసులు, పెట్టిన గవర్నమెంట్ ఫూల్స్ అవుతున్నారు నేరస్తుల ముందు.
పెండింగ్ వల్ల సార్?
కాబట్టి కేసు పెట్టేటప్పుడు, విచారణ చేసేటప్పుడు గ్యాప్ ఉంటుంది. అంటే కేసు పెట్టేటప్పటికి విచారణ వచ్చేటప్పటికి గ్యాప్ ఉంటుంది, దాంట్లో డైల్యూషన్ వస్తుంది, దాంతో ఎక్విటల్స్ ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి పెట్టినటువంటి కేసులు ఎక్కువ శాతం కన్విక్షన్స్ ఉండాలనేది చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి విషయం. దానికి ప్రాసెస్ ఏమిటంటే సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్. ఆ ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ ఉంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసేటువంటి ఎవిడెన్స్లు కూడా సైంటిఫిక్ ఉంటాయి, కోర్టు ముందు నిలబడతాయి. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో మీరు ఆలోచించమని నేను చంద్రబాబు నాయుడు వాళ్ళకి విజ్ఞప్తి చేశారు.
ఓకే.